BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో మరి కొత్త ప్రభుత్వం అనగా కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ను మెగా డిఎస్సి నోటిఫికేషన్గా మార్చడానికి కసరత్తు చేస్తోంది. త్వరలోనే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేయడానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ డిఎస్సి నిరుద్యోగులకు కొత్త ప్రభుత్వం బంపర్ ఆఫర్, అతి త్వరలో మెగా డిఎస్సి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం ఉద్యోగ నియామకాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ క్రమంలోనే మెగా డిఎస్సి వేసేలా అడుగులు వేస్తోందట. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పర్ఫెక్ట్ ప్లాన్స్ వేసి సక్సెస్ అయిన రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం కుర్చీలో కూర్చొని ప్రజల మెప్పు పొందే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తున్న ఆయన రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలపై కూడా దృష్టి సారించారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం ఉద్యోగ నియామకాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గతంలో వాయిదా పడిన పరీక్షలు కొత్త నియామకాలపై తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే డిఎస్సిపై అనగా తెలంగాణ డిఎస్సి కూడా త్వరలోనే స్పష్టమైన ప్రకటన చేయబోతున్నారనే తాజా సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో టీచర్ పోస్టుల కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. అయితే వారందరికీ గుడ్ న్యూస్ చెప్పనుందట కాంగ్రెస్ ప్రభుత్వం. అతి త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేసేలా చర్యలు తీసుకుంటున్నారట. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల తేదీ ప్రస్తావించారు. దీంతో ఈ నోటిఫికేషన్ కోసం డిఎస్సి అభ్యర్థులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వీలైనంత త్వరగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో మెగా డిఎస్సి సాధన పేరిట హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో డిసెంబర్ పదమూడవ తేదీన ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రొఫెసర్ కోదండరాం పాల్గొని పలు కీలక విషయాలు ప్రస్తావించారు. గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో విద్యారంగం భ్రష్టు పట్టిందని, దాన్ని బలోపేతం చేయడానికి అందరూ పాటుపడాలని అన్నారు. అలాగే గతంలో మూసివేసిన ఆరు వేల ప్రభుత్వ పాఠశాలను తెరిపిస్తే కనీసం ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులు వస్తాయని, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలకు ఫీజులు చెల్లించే భారం తగ్గుతుందని కోదండరాం చెప్పారు. ఈ క్రమంలోనే మెగా డిఎస్సి ప్రతిపాదనలు కొనసాగుతున్నాయట. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఇరవై వేల ఏడు వందల నలభై టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు విద్యాశాఖ అధికారులు చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహణకు సిద్ధమైంది గత ప్రభుత్వం. ఈ మేరకు అప్లికేషన్స్ కూడా తీసుకున్నారు. ఎన్నికలు రావడంతో ఆ డిఎస్సి పరీక్ష వాయిదా పడింది. అయితే కొత్త ప్రభుత్వం మాత్రం ప్రస్తుతం విద్యాశాఖ ఏ ఏ విభాగాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనే అంశాన్ని పరిశీలిస్తుందట. ఉన్నత స్థాయి సమీక్ష తర్వాతే రాష్ట్రంలో డిఎస్సి పోస్టుల విషయంలో ఓ స్పష్టత వస్తుందని వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఈసారి మాత్రం మెగా డిఎస్సి నిర్వహించి వేలల్లో టీచర్ ఉద్యోగాల భర్తీ పక్కా అని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఈ పరిస్థితుల నడుమ గతంలో తీసుకున్న డిఎస్సి అప్లికేషన్స్తోనే నియామక పరీక్షలు చేపడతారా లేదా కొత్తగా మళ్ళీ అప్లికేషన్స్ తీసుకుంటారా అనే గందరగోళం అభ్యర్థుల్లో నెలకొంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. మరి మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్కు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కసరత్తు చేస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. మరి ఇప్పటికే డిఎస్సి నోటిఫికేషన్ విడుదలై పరీక్ష తేదీలు వచ్చినప్పటికీ మరి మరలా ప్రభుత్వం వీటి మీద కసరత్తు చేసి కొత్త నోటిఫికేషన్ను, అది కూడా కొత్త నోటిఫికేషన్ను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. మరి ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.